నిన్న కల్వకుంట్ల కవిత గారు ఎమ్మెల్సీ గారు నాయకత్వాన అటు భారత జాగృతి అట్లాగే యునైటెడ్ పూలే ఫ్రంట్ ఈ రెండింటి ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే విగ్రహ సాధన దీక్ష జరిగింది ఇందిరాపార్క్ దగ్గర. ఆ దీక్ష జయప్రదమయ్యేసరికి కాంగ్రెస్లో ఉన్న రేవంత్ రెడ్డి బ్యాచ్కి, మొత్తం కాంగ్రెస్ కాదు, రేవంత్ రెడ్డి బ్యాచ్కి కళ్ళు కుట్టాయి. అందులో ఇద్దరు ముగ్గురు ఉన్నారు. రేవంత్ రెడ్డి కనుక దున్నపోతు ఈనిందంటే అరే దూడను కట్టేయరా అనే బాబుతో ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళు. ఆ ఇద్దరు ముగ్గురు మళ్ళీ రెచ్చిపోయారు. ఏంటంటే కవితకేం హక్కు ఉంది, మరి నీకేం హక్కు ఉంది, నీకని ఉంటే కదా, కవితకు హక్కు లేదా అంటే ఇక్కడ ఏ కులంలో పుట్టావనేది కాదు, ఆ కులానికి నువ్వేం చేసినావు అనేది కావాలి. ఆ కులానికి నువ్వేం చేసావు, బీసీగా పుట్టడమే ప్రధానం కాదు, బీసీగా నువ్వేం చేసావు అని. బీసీలకు పనిచేసిన చేయడానికి ఒక యునైటెడ్ పూలే ఫ్రంట్ విగ్రహం పెట్టాలన్నప్పుడు ఒక లీడర్ వచ్చి నేను సపోర్ట్ చేస్తా అంటే మేము ఎందుకు వద్దంటాం? కవితతో పాటు నువ్వు వచ్చినా తీసుకుపోతాం, స్టేజ్ మీదకి రేవంత్ రెడ్డి వచ్చినా కూడా వెళ్తాం, రమ్మను. కాబట్టి ఇక్కడ మేము ఏదైతే విగ్రహ స్థాపన కోసం ఆందోళన చేస్తే దీన్ని తప్పుగా ప్రచారం చేసేసి, రెండోది ఏంటంటే పినాయిలతో ఆ ప్రాంతాన్ని కడిగారు. నీ రేవంత్ రెడ్డి నోరు కడుగు, ఆ బూతులను తగ్గుతాయి కాసేపు. పినాయిలతో ముఖ్యమంత్రి నోరు కడిగితే బూతులు తగ్గుతాయి. లేదా కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టించిండు రేవంత్ రెడ్డి, ఆ గాంధీ భవన్ గడవండి పినాయిలతో సరిపోతుంది. అది లేదు పినాయిలు కాదు మీ పాపాలు పోవాలంటే రోజు పొద్దున్నే వచ్చి ఆ ఇందిరా పార్క్ కాడ రోజు ఊడవండి ఒక నెలపాటు ఊడిస్తే అట్లనే కొంత పాపం తగ్గుద్దేమో అని. కానీ ఇవన్నీ దరిద్రపు చేష్టలు చేశారు. ఒకటే ఒకటి చెప్పాలి, పూలే విగ్రహానికి మేము వ్యతిరేకమని చెప్పాలి, మేము పెట్టమనైనా చెప్పాలి. లేదు కవిత గారు పాల్గొన్నది కానీ చెప్పంటే కవిత గారు రేపటిదాకా మాట్లాడతారు, రేపు ప్రకటించు, ఆమె మాట్లాడకుండా ఉంటుంది, మేము విగ్రహం పెడతామని. అందుకని ఇవన్నీ తప్పుడు ప్రచారాలు కొంతమంది చేసుకుంటూ వచ్చారు. రెండోది ఏంటంటే ఆమె లిక్కరు కేసులో నుంచి బయటపడడం కోసం ఇవన్నీ చేస్తూ ఉంది ఆయన. అంటే లిక్కర్ ఆమె బెయిల్ మీద ఉంది లిక్కర్ కేసు, అది ఆరోపణ తప్ప నిరూపణ కాదు. రెండోది ఏంటంటే మరి అదే బెయిల్ మీద సోనియా గాంధీ ఉంది కదా, ఆ పార్టీ రాజీనామా చేస్తారా? అదే బెయిల్ మీద రాహుల్ గాంధీ కూడా ఉన్నాడు కదా, మరి దాన్ని వేస్తారా? అసలు నువ్వు నమ్ముకునే ముఖ్యమంత్రి ఓటుకు నోటు దొంగ కదా, బెయిల్ మీదే ఉండు కదా, ఆ డ్రోన్ కేసులో కానీ ఓటుకు నోటు కాదు ఆ దొంగ దగ్గర పనిచేస్తే ఇంకా దొంగ నాటకాలు ఎందుకే? అలాంటి ఆయన ముఖ్యమంత్రి దగ్గర పనిచేసినందుకు మీరు సిగ్గుపడాలి. అందుకని బీసీల నాయకత్వం వహించడానికి ఎవరు వచ్చినా సపోర్ట్ చేసుకుంటాం. రైట్, బీసీల డిమాండ్లు మీరు కూడా పట్టరండి, మేము కూడా సమర్థిస్తాం. మేము బీసీల కోసమే అంటున్నాం తప్ప వ్యక్తిగతంగా పోదలుచుకోలేదు. మీరు వ్యక్తిగతంగా పోతున్నాం కాబట్టి మేము వ్యక్తిగతంగా పోవాల్సి వస్తుంది. ఆ చామల కిరణ్ కుమార్ ఎంపీ ఎవరు ఒక ఆయన మాట్లాడుతుంటారు, ఆయన కాంగ్రెస్ పార్టీ 6 సంవత్సరాలు బహిష్కరించింది. ఆయన వచ్చి ఇప్పుడు నేను మనగానని మీసాలు దూకితే ఎట్లా కరెక్ట్ అయింది అది? అందుకని కాంగ్రెస్ వాళ్ళ విమర్శలకు అర్థం లేదు. మేము యునైటెడ్ పూలే ఫ్రంట్ తరఫున మేము ఆందోళన చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఈ రిజర్వేషన్ల కోసం కూడా మేము ఢిల్లీలో కూడా దీక్ష చేయబోతున్నాం. ఇప్పటికి ఒక డిమాండ్ చేస్తున్నాం, బీసీ బిల్లు ఎక్కడుంది ఇప్పుడు? అసలు బీసీ బిల్లు ఎక్కడుంది?
గవర్నమెంట్లో ఉందా? గవర్నర్ దగ్గర ఉందా? కేంద్ర హోంశాఖ మంత్రి దగ్గర ఉందా? రాష్ట్రపతికి పంపారా? ఎవరికి పంపారు? అసలు ఆ బిల్లు ఎక్కడ? ఇంతకుముందు మీరు చేసిన కులగణన గిలగణన అన్నింటినీ కూడా 15 సంవత్సరాలు ఏమో దేశవ్యాప్తంగా ఉంటే, కర్ణాటకలో 10 సంవత్సరాలకు ఉంటే, మరి ఇక్కడ చేసిన కులగణన ఎన్ని సంవత్సరాలు దాస్తారు దీన్ని? మీ డెడికేషన్ కమిటీ రిపోర్ట్ ఎక్కడ ఉంది? ఇవన్నీ వదిలేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడి అంటే డైవర్షన్ చేయడం తప్ప మరొకటి కాదు.
హెచ్యు విషయంలో బీఆర్ఎస్ డ్రామాలు ఆడడం కాదు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసి యావత్తు దేశం మరి ఇటు రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించే విధంగా, నిందించే విధంగా, మానవత్వం లేనటువంటి, మనిషితనం లేనటువంటి, కనీస మానవత్వం లేనటువంటి రేవంత్ సర్కార్ను ఈ దేశవ్యాప్తంగా నెటిజన్లు ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటిది కాదు ఇక్కడ. మీరు హైదరాబాద్కు ఊపిరితిత్తులాంటి హెచ్సియు 400 ఎకరాల అటవీని కబలించేటువంటి ఈ దుష్ట పన్నాగం, ఈ దుష్ట ఎత్తుగడ మీరు పాలిస్తున్నారా లేదంటే వ్యాపారం చేసుకుంటున్నారా? మీరు సొంత వ్యాపారం చేస్తున్నట్టు ఇవాళ మీ సొంత వ్యాపార సంస్థలాగా, మీ జేబు సంస్థలాగా రాష్ట్రాన్ని మీరు దిగజారుస్తా ఉన్నారు, భూముల్ని కొల్లగొడతా ఉన్నారు, అడవుల్ని చెట్లు పెకిలిస్తా ఉన్నారు. ఎక్కడిది చెట్లు పెకిలించేటువంటి అధికారం మీకు ఎక్కడిది? మరి ఇవాళ ఆ అడవిలో ఉన్నటువంటి నెమళ్ళు కానీ, జింకలు కానీ, రకరకాల చిన్న చితక వన్యప్రాణులు, రకరకాల పక్షులు, జీవ వైవిధ్యాన్ని దెబ్బతీసేటువంటి ఈ దుర్మార్గపు చర్య మనసున్నటువంటి ప్రతి మనిషి కూడా తప్పకుండా ప్రశ్నిస్తాడు. బీఆర్ఎస్ తప్పకుండా సమాజానికి చేటు చేసేటువంటి, ప్రజలకు చేటు చేసేటువంటి ఏ చర్యను కూడా ఉపేక్షించదు. ఈ కాంగ్రెస్ చేస్తున్నటువంటి దుష్ట ఎత్తుగడలను, దుష్ట పన్నాగాలని, ఇట్లాంటి వాటిని తప్పకుండా బీఆర్ఎస్ నిలువరిస్తుంది, పోరాడుతుంది, గెలిచి ప్రజల పక్షాన్ని నిలబడుతుంది. కేటీఆర్ గారు తప్పకుండా ఆయన చాలా పూర్తి విషయంతోనే మాట్లాడతారు. కేసీఆర్ గారు ఇచ్చినటువంటి శిక్షణ బీఆర్ఎస్ కార్యకర్తలకు అట్లాంటిది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పూర్తి సమాచారం తన దగ్గర పెట్టుకొని కేటీఆర్ గారు మాట్లాడతారు. ఆయన ద్వారానే అదేంటనేది విందాం. మరి ఈ రేవంత్ సర్కార్ చేస్తున్నటువంటి ఇలాంటి ఏవైతే దుశ్చర్యలు ఉన్నాయో ఇలాంటి వాటన్నిటిని కూడా బయట పెట్టేటువంటి రోజు తప్పకుండా వస్తుంది. కేటీఆర్ గారు తన దగ్గర ఆధారాలు పెట్టుకునే మాట్లాడుతున్నారు, మాట్లాడతారు కూడా. చూద్దాం, ఆయన ద్వారానే తెలుసుకుందాం. బీసీ రిజర్వేషన్ల మీద బీఆర్ఎస్ ఏదైతే ఇప్పుడు జరుగుతూ ఉందో ఈ స్థానిక సంస్థల్లో, దానికి బీఆర్ఎస్ పూర్తి సంఘీభావాన్ని ప్రకటించింది. కేటీఆర్ గారు కూడా ఇక్కడే తెలంగాణ భవన్లో బీసీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నేతలందరినీ అందరితో సమావేశం ఏర్పాటు చేసి బీసీ ఉద్యమానికి స్థానిక సంస్థల్లో విద్య, ఉద్యోగ అవకాశాల్లో బీసీలకు దక్కాల్సినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ప్రకటించినటువంటి 42% ఎందుకంటే ఇవాళ జనగణన చేసినాం, కులగణన చేసినాం అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు దానికి సంబంధించినటువంటి వివరాలు బయటపెట్టలేదు. సరైన లెక్కలు ఏదో కాకి లెక్కలు చెప్పి కాలం గడపాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. సరైనటువంటి లెక్కలు ఇప్పటి వరకు కూడా చెప్పలేదు. అయినప్పటికీ మరి బీఆర్ఎస్ పార్టీ బీసీల పక్షాన నిలబడుతుంది. బీసీలు అసలు బీసీలకు ఈ రాజకీయ చైతన్యం కల్పించింది కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ. అన్ని రకాలుగా సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా వెనుకబడినటువంటి బీసీలను, వెనుకకు నెట్టబడ్డటువంటి బీసీలను అన్ని విధాలుగా ఆదుకుంటూ కుల వృత్తులకు మరి చేతి వృత్తులకు, కుల వృత్తులకు ఆయన సహకారాన్ని అందిస్తూ వెనుదన్నుగా నిలబడి బీసీల ప్రధాన వృత్తి అయినటువంటి వ్యవసాయానికి 100% ఆయన వెనుదన్నుగా నిలబడి సహకారాన్ని అందించి, పెట్టుబడి సాయాన్ని అందించి రైతు బంధు పేరుతో రైతులకు, బీసీలకు బంధువు అయ్యి, అలాగే బీసీ బంధు ఇచ్చి, అలాగే సకాలంలో ఎరువులు ఇచ్చి, విత్తనాలు ఇచ్చి, దేశంలో ఎక్కడా లేని విధంగా 24 గంటల ఉచిత విద్యుత్ ఇచ్చి, చెరువుల మరమ్మతులు చేసి, నీటి వసతి కల్పించి, ప్రాజెక్టుల నిర్మాణం చేసి, ఆ చెరువులు నింపి, ప్రాజెక్టులు నింపి ఆయన వ్యవసాయానికి మరి 100% అండదండలను ఇస్తూ, రైతు అన్నదాతకు వెనుదన్నుగా నిలబడి అండదండలను అందిస్తూ ఇవాళ దేశానికి అన్నం పెట్టే స్థితికి, పంజాబ్ను తలదన్ని వరి పండించేటువంటి స్థితికి తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిండ్రు. అలాగే బీసీల కుల వృత్తులైనటువంటి మత్స్యకార వృత్తికి చెరువుల్లో చేపలు వదిలిండ్రు. అలాగే గొల్ల కుర్మలకు గొర్రెలు ఇచ్చి ఆ విధంగా, అలాగే నాయి బ్రాహ్మణులకు, రజక సోదరులకు వాళ్ళ ఏవైతే షాపులు ఉన్నాయో వాటికి ఉచిత విద్యుత్ ఇస్తూ రకరకాలుగా అన్ని విధాలుగా బీసీలను అన్ని రకాలుగా ఆదుకున్నటువంటి ప్రభుత్వం రాజకీయ చైతన్యం రావడానికి కానీ, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కానీ, ఇవాళ మేమెంతో మాకంత అని నినదించే స్థాయికి బీసీలు ఎదిగినటువంటి పరిస్థితి కేసీఆర్ గారి పాలన వల్ల, బీఆర్ఎస్ పార్టీ వల్లనే సాధ్యమైంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.